గుర్రంపోడు మండల కేంద్రానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు తేలుకుంట్ల చాణక్య జన్మదిన వేడుకలు సోమవారం నాడు గుర్రంపోడు మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో వ్యాపారంలో మరింతగా రాణించాలని వారు దీవించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ సైదులు గౌడ్, ఇటికాల శ్రీనివాస్, పులకరం సత్యనారాయణ, జాల యాదయ్య, రావుల శ్రీను, సైదుమియా, రాము తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Chanakya.
Right right. నేను తీస్తాను నీకు. మూడు సార్లు పోయాలి నేను. పోయి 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 పోయి. Right.
Okay, happy birthday Chanakya.
విడువా.
మొత్తం తినాలి.
కేక్ కూడా మంచిగా ఉంది కదా.
ఓకే.
అందరికి తలా ఒక చిన్న చిన్న పీసులు అందరికి తిని అందరికి ఇన్ని ఇక.
అందుకనే నా ఇంటికి పోయి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ తెచ్చాయి.
ఇది కూడా టేస్ట్ మంచిగా ఉంది. ఇప్పుడు ఇదివరకు ఇంత మంచి టేస్ట్ ఏమి ఉండకపోయేది.
తెలుసా, నువ్వే పెట్టు, అందరి చేతులు పెట్టకుండా నువ్వే పెట్టు.
చేతితో తీసి అందరికి పెట్టా. రైట్.
అందరి Telugunta Chanakya 35 years happy celebrating to this and also which many then all 70, all of then all 75 days, 75 years celebrated this happy birthday. Thank you Chanakya గారు కోరుకుంటూ.
ఇంకా నిండు నూరేళ్ళు చేసుకోవాలి.
<laughs>